Repe janavari ఒకటి, అలానే panchami తిథి సోమవారంతో కలిసి వస్తుంది. అంటే రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం న్యూ ఇయర్ అంటే నూతన సంవత్సరం అనేది panchami తిథి సోమవారంతో మొదలవనుంది. రేపు illu thudiche nitilo కేవలం ఈ వస్తువులను వేస్తే ఇక రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో పూర్తిగా మీ intlo kanaka varsham kurusthundi. ఇక సంవత్సరం అంతా కూడా ధనధాన్యాలకి లోటు లేకుండా జీవించవచ్చు. సోమవారం panchami తిథి అంటే చాలా మంచి రోజు. ఈ రోజుతో ప్రారంభమవుతుంది నూతన సంవత్సరం. కాబట్టి ఇక రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం అంతా కూడా జనాలు ఎంతో ఆనందంగా ఉంటారు అని పండితులు వివరిస్తున్నారు. ఈ సంవత్సరంలో కీర్తి ప్రతిష్ట బాగుంటుంది. ధనధాన్యం శ్రేయస్సు అభివృద్ధి కలుగుతుంది. ధనం అనేది సంపాదించగలుగుతారు, ఆయురారోగ్యాలతో జీవించగలుగుతారు అని ప్రముఖ వేద పండితులు వివరిస్తున్నారు. అలానే రెండు వేల ఇరవై మూడవ సంవత్సరాన్ని పూర్తి చేసుకొని జనవరి ఒకటి సోమవారం panchami తిథి రోజున నూతన సంవత్సరంలో అడుగుపెట్టబోతున్నాము. సంవత్సరమంతా కూడా ఆనందంగా జీవించాలి అంటే రేపు జనవరి ఒకటి panchami తిథి illu thudiche nitilo ఈ వస్తువులను వేసి ఇల్లును తుడిచి ఈ నియమాలను పాటించి పరమశివుణ్ణి పూజిస్తే గనక సుఖ సంతోషాలతో సంవత్సరమంతా కూడా జీవించగలుగుతారు. రేపు జనవరి ఒకటి నూతన సంవత్సర ప్రారంభం. ఎవ్వరూ కూడా intlo గొడవలు పెట్టుకోకూడదు. వీలైనంత వరకు కుటుంబంలో అందరూ కూడా కలిసిమెలిసి ఆనందంగా జీవించాలి. అలానే శుచిగా శుభ్రంగా ఇల్లు వాకిలి శుభ్రపరచుకోవాలి. ఇంటి బయట అందమైన ముగ్గులను పెట్టి అలంకరించుకోవాలి. ఇల్లంతా కూడా ఎలాంటి దుర్వాసన రాకుండా చూసుకోవాలి. ఇల్లుని శుభ్రం చేసుకోవాలి. intlo ధూపం వేసుకోవాలి. ఇలా ధూపం వేసుకోవటం వల్ల intlo ఏవైనా చెడు శక్తులు ఉన్నా తొలగిపోయి ఇంట్లోకి దైవశక్తి అనేది ఆకర్షింపబడుతుంది. అంతేకా రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో అడుగుపెట్టిన సమయంలో ఇక ఆ రోజు నుండి మొదలుకొని సంవత్సరం మొత్తం కూడా ఎలాంటి కష్టాలు లేకుండా కుటుంబంలో అలానే తమ దాంపత్య జీవితంలో ప్రేమానురాగాలు నిండాలి అని, తమ intlo ఎప్పుడూ కూడా గొడవలు రాకుండా ఉండాలి అని ప్రతి ఒక్కరికి ఉంటుంది. అయితే ఈ సంవత్సరం సోమవారం panchami తిథితో కలిసి రావటం వల్ల పరమశివుణ్ణి బిల్వదళాలతో పూజించి పంచామృతాలతో అభిషేకించడం వల్ల సకల దరిద్ర బాధలు తొలగిపోతాయి. స్నానం చేసే నీటిలో గుప్పెడు రాళ్ల ఉప్పు, ఐదు ఉత్తరేణి ఆకులను వేసుకుని చేస్తే ఎన్నో రకాల దోషాలు, దృష్టి దోషాలు తొలగిపోయి ఇక మీకు అదృష్టం వరిస్తుంది. అంతేకాదు లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం panchami తిథి సోమవారం. ఆ రోజు ఆడవారు ఎరుపు రంగు దుస్తులు, పసుపు రంగు, ఆకుపచ్చ రంగు దుస్తులు, తెల్లటి పట్టుబట్టలను ధరించటం వల్ల లక్ష్మీదేవి కటాక్షంతో పాటు పరమశివుని అనుగ్రహం కూడా లభిస్తుంది. అంటే అందులో ఏదైనా ఒక రంగు చీరను ధరించాలి. నలుపు రంగు, నీలిరంగు వంటి వాటిని ధరించకూడదు. ఇకపోతే రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం మొత్తం కూడా intlo kanaka varsham కురవాలి, లక్ష్మీదేవి కటాక్షం ఉండాలి, సిరి సంపదలు, పిల్ల పాపలు, ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు, విద్యా ఉద్యోగంలో, వ్యాపారాల్లో కూడా ఆటంకాలు తొలగిపోయి ఎప్పుడూ కలకలలాడుతూ ఆనందంగా, అందంగా, ఐశ్వర్యంతో నవ్వుతూ ఉండాలి అంటే ఖచ్చితంగా illu thudiche nitilo ఇది veyyandi. మన భారతీయ సనాతన సంస్కృతి ధర్మాల ప్రకారం ఏదైనా పండుగ వచ్చినా లేదా somavaram రోజున పరమశివుణ్ణి పూజించే సమయంలో లేదా ఏదైనా పూజలు, వ్రతాలు, కార్యక్రమాలు చేసే సమయంలో ఇల్లుని శుభ్రపరచుకోవటం మన ఆనవాయితీ. ఎందుకంటే శుచిగా, శుభ్రంగా, సువాసనతో ఉన్న ఇంట్లోకి మాత్రమే లక్ష్మీదేవి వస్తుంది అని పండితులు వివరిస్తున్నారు. అందుకనే ప్రతి పండక్కి కూడా మనం ఇల్లు వాకిలి శుభ్రం చేసుకుంటూ ఉంటాము. ప్రత్యేకించి సంవత్సర ప్రారంభం ఆ రోజున ఇంటి ముందు అందమైన ముగ్గులను పెట్టి రంగురంగుల కలర్సుతో ముగ్గుల్లో నింపి వాకిలి మొత్తం అందంగా తీర్చిదిద్దుతాము. అలా రంగురంగుల ముగ్గులు అంటే లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరం. సింహద్వారం బయట గడపకి ఇరువైపులా అష్టదళ పద్మాన్ని వేస్తే లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగు పెడుతుంది అని మన నమ్మకం. అలానే ప్రధాన ద్వారం దగ్గర ఉన్న గడపని పసుపు, కుంకుమ, బియ్యం పిండి, అక్షంతలు, ఎర్రని పుష్పాలతో అలంకరిస్తూ ఉంటాము. అలా అలంకరించడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం అతి సులువుగా కలుగుతుంది అని మన నమ్మకం. అలానే intlo ధూపదీప నైవేద్యాలను వేయటం వల్ల సిరుల తల్లి లక్ష్మీదేవి మన intlo తిష్ట వేసుకొని కూర్చుంటుంది అని పురాణాలు వివరిస్తున్నాయి. అయితే నూతన సంవత్సర ప్రారంభంలో మన intlo ఇది వేసి ఇల్లుని తుడిచటం వల్ల సంవత్సరమంతా కూడా డబ్బుకి లోటు ఉండదు. లక్ష్మీదేవి intlo తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఇప్పుడు illu thudiche nitilo ఏది వెయ్యాలో తెలుసుకుందాం. ఈ సంవత్సరం panchami తిథి సోమవారంతో కలిసి వచ్చింది. మహా అద్భుతమైనటువంటి రోజు. ఆ పరమశివుని అనుగ్రహానికి పాత్రులు కావాలి అంటే ఖచ్చితంగా శివాలయానికి వెళ్ళి ధ్వజస్తంభం దగ్గర మట్టి ప్రమిదలో విడివిడిగా మూడు వత్తులు వేసి ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనెను కానీ పోసి దీపాన్ని వెలిగించి అలానే గుడి చుట్టూ పదకొండు ప్రదక్షిణలను చేస్తే ఎన్నో జన్మాల పాపాలు, దరిద్ర బాధలు తొలగిపోయి అష్టైశ్వర్యాలతో సంవత్సరమంతా ఆరోగ్యంగా, ఆనందంగా, ఐశ్వర్యంతో జీవించగలుగుతారు. ఇక illu thudiche nitilo తప్పనిసరి సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకోవాలి. illu thudiche nitilo పచ్చ కర్పూరాన్ని, గుప్పెడు రాళ్ల ఉప్పుని, చిటికెడు పసుపుని, అదేవిధంగా కాస్త గోమూత్రాన్ని అలానే గుప్పెడు గరిక పూసలను వెయ్యాలి. ఇవన్నీ కూడా సాక్షాత్తు లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. అంతేకాదు చెడు బ్యాక్టీరియాను, క్రిములను కూడా తొలగించే శక్తిని కలిగి ఉన్నటువంటివి. ఇవి ఆధ్యాత్మిక పరంగానే కాదు, సైన్స్ పరంగా కూడా గొప్ప శక్తిని ఉన్నటువంటివిగా నిరూపించబడినవి. అయితే గరి గణపతికి చాలా ఇష్టం. అంతేకాదు ఆ గరికను illu thudiche nitilo వేయటం వల్ల intlo ఉన్న చెడు క్రిములు తొలగిపోతాయి. అలానే మన కంటికి కనిపించని చిన్న చిన్న సూక్ష్మజీవులు కూడా నశిస్తాయి. గరికను సూర్యగ్రహణం, చంద్రగ్రహణం సమయాలలో బియ్యం డబ్బాలో నీటిలో వాటిలో వేస్తూ ఉంటాము. ఎందుకంటే వాటికి చెడు క్రిముల నుండి రక్షించే గుణం ఉంటుంది. అందుకే గరికను రేపు సోమవారం పంచమి తిథి illu thudiche nitilo ఇది వెయ్యాలి. అలానే పచ్చకర్పూరం. ఈ పచ్చకర్పూరం యొక్క సువాసన విష్ణుమూర్తికి, లక్ష్మీదేవికి, వెంకటేశ్వర స్వామివారికి మహాప్రీతికరం. ఇందులో నుంచి వచ్చే మంచి సువాసన అనేది దైవ శక్తిని ఆకర్షిస్తుంది. అలానే పరమశివుని అనుగ్రహానికి పాత్రులను చేస్తుంది. అంతేకాదు ఇందులో వేసే పసుపు అనేది యాంటీబయోటిక్. ఇక నేలపై ఉన్న చిన్న చిన్న సూక్ష్మజీవులు, శరీరానికి హాని కలిగించే బ్యాక్టీరియాలు నాశనం అయిపోతాయి. తద్వారా ఎలాంటి అనారోగ్య సమస్యలకు గురికాకుండా ఉంటాము. సంవత్సరం అంతా కూడా మంచి కలుగుతూనే ఉంటుంది. పసుపు లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరం. పసుపుని illu thudiche nitilo వేయటం వల్ల intlo ఏ మూలన ఏ దుష్టశక్తి, నెగటివ్ ఎనర్జీ దాగి ఉన్నా సరే ఇలా ఇవి వేసి illu తుడవటం వల్ల అవన్నీ కూడా బయటికి వెళ్ళిపోతాయి. ఇక దొడ్డుప్పు. దొడ్డుప్పు లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరం. అంతేకాదు దొడ్డుప్పులో నెగటివ్ ఎనర్జీని తొలగించే శక్తి అధికంగా ఉంటుంది. అలానే దొడ్డుప్పు వేసి ఇల్లుని తుడవటం వల్ల శరీరానికి హాని కలిగించే చెడు బ్యాక్టీరియాలు అన్నీ కూడా నాశనం అయిపోతాయి. తద్వారా ఆరోగ్యానికి ఎలాంటి నష్టం జరగదు, ఆరోగ్యంగా ఉండగలుగుతాము. లక్ష్మీదేవి కటాక్షం కూడా లభిస్తుంది. ఇక గోమూత్రం విషయానికి వస్తే మన అందరికీ తెలిసిందే గోమూత్రం ఎంత ప్రసిద్ధిగాంచినదో, ఎంత శుభప్రదమైనటువంటిదో. గోమూత్రం సాక్షాత్తు లక్ష్మీదేవికి చాలా ఇష్టం. గోమూత్రంలో ఎన్నో రకాల ఔషధ గుణాలు ఉంటాయి. గోమూత్రాన్ని వేసి ఇల్లుని తుడిచటం వల్ల సకల దరిద్ర బాధలు తొలగిపోతాయి, అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. ఇక పచ్చకర్పూరము, గోమూత్రము, గరిక, అలానే పసుపు, దొడ్డుప్పు ఇవి ఐదు కూడా వేసి రేపు సోమవారం పంచమి తిథి జనవరి ఒకటవ తారీఖున ఎవరైతే ఇల్లుని తుడుస్తారో అలాంటి ఇంట్లోకి సాక్షాత్తు లక్ష్మీదేవి అడుగుపెట్టి సిరి సంపదల వర్షాన్ని కురిపిస్తుంది. ధనధాన్యాలకి లోటు లేకుండా సంవత్సరం పాటు ఎలాంటి కష్టాలు పడకుండా ఆ సిరుల తల్లి లక్ష్మీదేవి అనుగ్రహిస్తుంది. అలానే రేపు సోమవారం పంచమి తిథితో కలిసి రావటం వల్ల వీలైనంత వరకు కుటుంబంలో ఆనందంగా జీవించండి. దైవ ఆరాధనలో లీనమైపోవాలి. వీలైతే పుణ్యక్షేత్రాలని దర్శించుకోవాలి. పరమశివుణ్ణి అభిషేకించాలి. పరమశివునికి బిల్వ దళాలను సమర్పించి తీపి పదార్థాన్ని ప్రసాదంగా పెట్టాలి. ఇలా చేస్తే సంవత్సరం అంతా కూడా దేనికి లోటు అనేది ఉండదు.